అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక స్టోరీలోకి వెళితే చిన్నప్పుడు బాలా వాళ్ళ నానమ్మ ఒడిలో కూర్చున్నప్పుడు బాలా త్రిపుర సుందరీదేవి కథలను తను వినిపిస్తూ ఉంటుంది. ఇది ఏం కథ నానమ్మ అని అడిగేసరికి, ఇది మన ఇంటి ఇలవేల్పైన బాలా త్రిపుర సుందరీదేవి కథలు నాన్న, ఆ అమ్మవారు అండగా ఉండగా మనకు ఏ కష్టమూ రాదు అని నానమ్మ అంటుంది. ఈ కథలు చాలా బాగున్నాయి నానమ్మ అని బాల అనగానే, నువ్వు ఎప్పుడైనా సరే ఎంత కష్టంలో ఉన్నా సరే ఆ బాలా త్రిపుర సుందరిని ఒక్కసారి తలుచుకోనాన్నా, నీ కష్టమంతా మాయమైపోతుంది, తనే నీకు దారి చూపిస్తుంది అని నానమ్మ చెప్తుంది. ఇక పెద్దగయ్యాక ప్రెజెంట్ స్టోరీలోకి వస్తే బాలా వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా హాల్లో ఉంటారు. పేపరు ఎక్కడికి పోదండి, టిఫిన్ చేశాక కూడా చదువుకోవచ్చు అని బాలా వాళ్ళ అమ్మ అనగానే, సరే పిల్లలందరినీ పిలువు, అందరితో కలిసి తిందాం అని వాళ్ళ నాన్న అంటాడు. సరేనండి పుష్పరాణి వెళ్ళి పిల్లలనందరినీ కూడా పిలుచుకొనిరా అని బాలా వాళ్ళ అమ్మ అనేసరికి పని మనిషి సరే అంటూ పైకి వెళ్తుంది. ముందు తను ఒక రూంలోకి వెళితే అక్కడ అనంత్ ఇంట్రడక్షన్ అవుతుంది. బాబుగారు, అమ్మగారు మిమ్మల్ని టిఫిన్ చేయడానికి రమ్మంటున్నారు అనగానే సరే అని అంటాడు. అంతలో అనంత్ చేతిలో నుంచి పెన్ను కింద పడిపోతే పని మనిషి తీయడానికి వంగేసరికి అనంత్ కింద పాయింట్ వేసుకుని ఉండాడు. ఏంటి బాబు ఈ వాలకం అంటూ గట్టిగా అరుస్తుంది. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, మనం వెబ్ వీడియో కాల్లో ఎంతవరకు కనిపిస్తామో అంతవరకు సెట్గా ఉంటే సరిపోతుంది అని ఇలా రెడీ అయ్యాను అని అనంత్ అనగానే, కిందికి మాత్రం అలా రాకండి బాబు అని చెప్పేసి పుష్పరాణి బయటికి వస్తూ ఉంటే అక్కడ స్కేటింగ్ బోర్డు మీద అనుకోకుండా కాలు పెట్టేస్తుంది. ఇది చూసిన కింద బాలా వాళ్ళ నాన్న, ఏ చిన్నగా వెళ్ళవే, నీకు పనంటే ఎందుకే అంత పిచ్చి అని అడుగుతూ ఉంటాడు. ఈయనకి ఇలా అర్థమైందా అనుకుంటూనే తను స్కేట్ బోర్డు మీద ముందుకు వెళ్తుంది. డోరు మీద don't disturb me అని రాసి ఉంటుంది. తను ఆ డోర్ని తోసేసుకుని మరీ ముందుకు వెళ్తుంది. అక్కడ ఫణి నిలబడి ఉంటాడు. కొద్దిగా అయితే ఫణిని ఢీ కొట్టొచ్చు అనేంత గ్యాప్ లో స్కేట్ బోర్డ్ కూడా భయపడి ఆగిపోయినట్టుగా చూపిస్తారు. మీ పెద్దమ్మ గారు టిఫిన్ చేయడానికి పిలుస్తున్నారండి అని భయపడుతూనే పుష్పరాణి చెప్పేసరికి ఆగు అని ఆపేసి సిగరెట్ ని అక్కడే గోడకి రాసేసి పుష్పరాణి కొంగులో కట్టేసి ఎవ్వరికీ కనబడకుండా బయట దీన్ని పడేయ్ అని వార్నింగ్ ఇచ్చేసి బయటికి పంపిస్తాడు. ఇక నెక్స్ట్ సీన్ లో హీరో బాలా ఇంట్రడక్షన్ జరుగుతుంది. అతన్ని ఫేస్ ని చూపించరు, కానీ అతను హీరోలాగా రెడీ అయ్యి స్టెప్స్ దిగడం అదంతా కూడా ఒక హుందాగా దిగినట్టుగా చూపిస్తారు. బాలా వచ్చి మెయిన్ చైర్లో కూర్చున్న తర్వాతనే మిగిలిన వాళ్ళందరూ కూడా టిఫిన్ కోసం చైర్లో కూర్చుంటారు. ఇంతలో ఒక బటర్ఫ్లై వచ్చేసి బాలా చేతుల మీదనే వాలుతుంది. దాన్ని చూసిన బాలా ఫేస్ లో చాలా భయం, కంగారు, వణుకు అన్ని పుడతాయి. తన ఫేస్ అంతా కోపంగా అదో రకంగా మారిపోతుంది. అది చూసిన ఫణి, సీతాకోక చిలక ఎఫెక్ట్ స్టార్ట్ అయిందన్నమాట అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అంతలో ఆ బటర్ఫ్లై ఎగిరిపోయి ఒక దగ్గర వాలితే దాన్ని పట్టుకోవాలని, దాన్ని చంపేయాలన్నంత కసిగా బాలా ఊగిపోతూ ఉంటాడు. అనంత్ నువ్వు వెళ్ళి టాబ్లెట్ తీసుకురా అని చెప్పే వరకు టాబ్లెట్ తెచ్చి అనంత్ బలవంతంగా బాలా నోట్లో వేసి నీళ్లు తాగించేస్తారు. అప్పుడు తను పైనుంచి కిందికి దిగుతున్న విజువల్స్ ని మళ్లీ రీక్యాప్ చేస్తారు. పని మనిషి బొమ్మలతో కనిపిస్తే ఏ ఇవి నా బొమ్మలు, లోపల పెట్టు నా రూమ్లో అని చెప్పడము, మెట్ల మీద చిన్న పిల్లోడిలా నడుస్తూ వాళ్ళకి చేతులూపుతూ ఎలా ఉన్నాను అని అడుగుతున్నట్టుగా చూడడం, అంటే ఒక చిన్న పిల్లాడి మెంటాలిటీ తనకు ఉంది అని అక్కడ రివీల్ చేస్తారు. నెక్స్ట్ హీరోయిన్ ని చూపిస్తారు. తన ఇంట్లో చాలా పూల మొక్కల్ని పెంచుకుంటుంది. అక్కడ చాలా బటర్ఫ్లైస్ వచ్చి వాళ్తాయి. పొద్దున పొద్దున్నే తన బటర్ఫ్లైతో కాసేపు ఆడుకున్న తర్వాత తులసమ్మకి దండం పెట్టి పూజ చేస్తుంది. ఆ తర్వాత తన చేతికున్న ఒక ఉంగరాన్ని చూసి కండ్లకద్దుకుంటుంది. ఆ ఉంగరం అంటే తనకి ప్రాణం అన్నట్టుగా చూపిస్తారు. ఇంతలో ఇక్కడ బాలా ఇంటి దగ్గర వాళ్ళ నాన్నమ్మ గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేస్తుంది. కన్నయ్య కన్నయ్య, అసలు ఏమైంది నా కన్నయ్యకి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే, అంత కొత్తగా ఏమీ జరగలేదులే నానమ్మ, ఎప్పటిలాగే రొటీన్, సీతాకోక చిలుకను చూసి అరిచేశాడు. పెద్దమ్మ టాబ్లెట్ వేసింది, ఇప్పుడు నిద్రపోతున్నాడు అని ఫణి అంటాడు. ఈ డ్రెస్లో ఇందాక అన్నయ్యని చూసినప్పుడు ఒకప్పటి అన్నయ్య గుర్తుకొచ్చాడు అని అనంత్ అనగానే, ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు, వీడి తెలివి, వీడి లక్ష్యం, వీడి కష్టం అన్నీ ఏమైపోయాయి? చిన్న వయసులోనే ఎవరికీ అందనంత ఎత్తుకెదిగాడు. ఎన్నో సవాళ్లు ఎదురైతే అన్నింటినీ తట్టుకొని అందరికీ అందనంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించాడు. తనని నమ్ముకున్న వాళ్ళకి కొండంత అండగా నిలబడేవాడు. అలాంటి వీణ్ణి చూసి ఆ విధికే కన్ను కుట్టిందో, ఆ విధాతకే కన్ను కుట్టిందో, ఒక్క సంఘటనతో ఎంతో తెలివైనవాడు ఇలా చిన్న పిల్లాడిలా ఇలా మారిపోయాడు అని వాళ్ళ నానమ్మ అనేటప్పుడు జరిగిన యాక్సిడెంట్ని కూడా చూపిస్తారు. ఇక వాణ్ణి ఆ బాలా త్రిపుర సుందరే కాపాడాలి అని వాళ్ళ నానమ్మ అంటుండేసరికి త్రిపుర వాళ్ళ ఇంటిని చూపిస్తారు. త్రిపుర వంట అంతా ప్రిపేర్ చేసి 3 బాక్సులు కడుతుంది. ఒకటి హాట్ ప్యాక్, రెండేమో స్టీల్ బాక్సులు. ఒక బాక్స్ తను పెట్టుకుంటుంది, ఒకటి తన సొంత చెల్లికి ఇస్తుంది. అదెవరికి, ఊర్వశికేనా అని సొంత చెల్లెలు అంటూ ఉంటే వాళ్ళ పిన్ని అప్పుడే ఎంట్రీ ఇస్తుంది. త్రిపుర త్రిపుర, ఊర్వశి లంచ్ బాక్స్ ని రెడీ చేసావా అమ్మా అంటే ఇదిగో పిన్ని అని త్రిపుర ఇస్తుంది. ఏంటో ఈ మధ్య ఒంట్లో బాగలేక నేను ఏ పని చేయలేకపోతున్నానమ్మా, ఇంటి భారమంతా నీ మీద పడిపోయింది అని లేనిపోని మాటలు చెప్తూ ఉంటే, ఇది భారం కాదులే పిన్ని, బాధ్యత అని త్రిపుర అంటుంది. ఏంటో మీ అమ్మ కూడా నీలాగే నిన్ను మీ చెల్లిని నా చేతిలో పెట్టి సంపాదన కోసమని గల్ఫ్ దేశాలకి వెళ్ళిపోయింది అని పిన్ని అంటుండగానే త్రిపుర అలారం సౌండ్ వినేసి పిన్ని నాకు టైం అయ్యింది అని చెప్పి బయలుదేరుతుంది.
తరువాత త్రిపుర వాళ్ళ ఇంటి ముందు ఎంతో మంది అబ్బాయిలు నిలబడడాన్ని చూపిస్తారు. ఏంటిరా ఈ అబ్బాయిలంతా ఇక్కడ నిలబడ్డారు, ఇక్కడ టీ అంత బాగుంటుందా అని ఒక అతను అడగగానే, ఓ అదా, ఇది టీ కోసం నిలబడ్డ జనం కాదురా, ఆ ఎదురింట్లో ఒక బ్యూటీ ఉంటుంది, తన కోసం నిలబడ్డారు అని అంటుండగానే త్రిపుర నడుచుకుంటూ బయటికి వస్తుంది. ఒరే తనేనారా నువ్వు చెప్పిన బ్యూటీ అని ఫ్రెండ్ అడగగానే, కాదు తను అందరూ గౌరవించే అమ్మాయి, పేరు త్రిపుర, తను ఒక స్కూల్ టీచర్, పాఠాలు చాలా బాగా చెప్తుంది అని ఇంట్రడక్షన్ ఇస్తాడు. అక్కడ నిలబడ్డ అబ్బాయిలందరూ కూడా త్రిపురను చూసి నమస్తే పెడతారు. ఇంతలో త్రిపుర చెల్లెలు ఐరన్ చేసి పెట్టుకున్న డ్రెస్ ని ఊర్వశి వేసుకుని వస్తుంది. అయ్యే ఆగు, నేను ఐరన్ చేసి పెట్టుకున్న డ్రెస్ నువ్వెందుకు వేసుకున్నావు అని అడిగితే, ఈ డ్రెస్ నీకంటే నాకే బాగుంటుంది, ఇది నాకు అందంగా ఉంటుంది, అందుకే వేసుకున్నాను, నువ్వు ఇంకోటి వేసుకొని వెళ్ళు అని ఊర్వశి సమాధానమిస్తే, మర్యాదగా నా డ్రెస్ నాకు ఇచ్చేసేయ్ అని త్రిపుర చెల్లెలు అడుగుతుంది. నీలాంటి యావరేజ్ ఫిగర్కి ఇంత మంచి డ్రెస్ అవసరమా? యావరేజ్ ఫిగర్లకి యావరేజ్ డ్రెస్ అయితే సరిపోతుంది, ఏదో ఒక డ్రెస్ తీసుకుని వేసుకోపో. ఇంత అందమైన డ్రెస్ నువ్వు వేసుకుంటే ఓ నలుగురైనా నిన్ను చూస్తారా? అదే నేను వేసుకుంటే 4 రాష్ట్రాల వాళ్ళు చూస్తారు, బోలెడు లైకులు కామెంట్లు వస్తాయి, బైకుల మీద ఫాలోయింగ్ కూడా పెరుగుతుంది అని ఊర్వశి అంటూ ఉంటే వాళ్ళమ్మ అక్కడికి వచ్చి ఏంటే ఏంటి గొడవ అని అడుగుతుంది. చూడు పిన్ని, నా డ్రెస్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు అని త్రిపుర చెల్లెలు అనగానే, మామ్ ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నాను చూసి చెప్పు అని కావాలని ఊర్వశి అడిగేసరికి, ఈ డ్రెస్ ఏంటే, నువ్వు ఏ డ్రెస్లో అయినా చాలా అందంగా ఉంటావు, ఈ నగరాన్నే పాలించే మహారాణిలా కనిపిస్తున్నావు అంటూ పిన్ని కూడా తన కూతుర్నే సమర్థిస్తుంది. త్రిపుర చెల్లెలు ఎంత బతిమిలాడినా సరే వాళ్ళు ఆ డ్రెస్ని ఇవ్వరు. ఇంతలో మేనేజర్ కాల్ చేస్తాడు లేట్ అయిందని. సో త్రిపుర చెల్లెలు ఆర్గ్యూ చేయకుండా రెడీ అయి బయటికి వెళ్తుంది. ఏంటన్నా ఈవిడేనా ఆ బ్యూటీ అని చెప్పేసి బయటికి వచ్చినాక అడిగితే, కాదు తను త్రిపుర వాళ్ళ చెల్లెలు. త్రిపుర చాలా సాఫ్ట్, కానీ తను చాలా ఫైర్ బ్రాండ్. తన జోలికి ఎవరైనా వెళ్లారు అంటే అందరికీ వరుసగా గుణపాఠాలు చెప్తుంది అని బయట అబ్బాయిలు మాట్లాడుకుంటూ త్రిపుర చెల్లెల్ని చూడగానే అందరూ కూడా అటువైపుకు తిరిగి నిలబడతారు. ఇక నెక్స్ట్ ఊర్వశి బయటికి వచ్చేసరికి అక్కడ ఉన్న మగవాళ్ళందరూ కూడా ఊర్వశిని చూస్తూ తలలు దువ్వుకుంటూ చేస్తూ తనకే సైట్ కొడుతూ ఉంటారు. ఇంతలో ఊర్వశి మెల్లగా నడుచుకుంటూ అక్కడున్న టీ పాయింట్ దగ్గరికి వచ్చి ఈ రోజు కలెక్షన్ ఎంత అని అడుగుతుంది. 400 అమ్మా అని చెప్పగానే నా వాటా నాకు ఇచ్చే అనగానే ఆ షాప్ ఆవిడ కొన్ని డబ్బులు తీసి ఊర్వశికి ఇస్తుంది. మీరందరూ బ్యూటీ కోసం వెయిట్ చేస్తారు, నేను అదే అందాన్ని అడ్డుగా పెట్టుకుని క్యాష్ చేసుకుంటాను అని డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఊర్వశి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇంతలో బాలా వాళ్ళ నానమ్మ బాలాకి ఎదురుగానే నిలబడి ఏడుస్తూ ఉంటే అప్పుడే బాలాకి మెలకువ వచ్చేసి, నానమ్మ ఏంటలా ఉన్నావు, నువ్వు గుడికెళ్ళొచ్చావు కదా నాకు తెలుసు అని పూలబుట్టలో ఉన్న అరటిపండ్లు తీసుకుని తినేసి పక్కకు పారేస్తాడు. తొక్కలను అలా విసరకూడదు నానా అని వాళ్ళమ్మ చెప్తున్నా సరే వినకుండా కావాలని తొక్కలు పడేస్తూ ఉంటాడు.
ఎవరైనా చూడకుండా కాలు వేస్తే జారి పడిపోతారు కన్నయ్య అని వాళ్ళ నానమ్మ అంటున్నా సరే ఇంకొక పండు తిని ఆ తొక్కను కూడా అక్కడే పడేస్తాడు. ఇంతలో ఫణి వాళ్ళ అమ్మా నాన్నలు ఇద్దరు కూడా అక్కడికి వచ్చేసి ఆ అరటి తొక్కల మీద ఇద్దరు కాలు వేసి ఇద్దరు జారి పడిపోతారు. ఫణి కంగారుగా వెళ్లి వాళ్ళిద్దరినీ లేపుతాడు. అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. దెబ్బలేమన్నా తగిలాయా అంటే కూసాలన్నీ కదిలిపోయాయక్క అని చెప్పేసి ఫణి వాళ్ళమ్మ జవాబిస్తుంది. ఈ తిక్కలు ఇంతకు పడేసిందెవరు అని వాళ్ళ బాబాయ్ అనేసరికి నేనే బాబాయ్ అంటూ బాలా ముందుకొస్తాడు. తను కోపంతో బాలా మీదికి వెళ్తూ ఉంటే ఏదో చూసుకోకుండా వేశాడ్లేరా అని నానమ్మ సర్ది చెప్పేసరికి, లేదు బాబాయ్ నేను కావాలనే చూసుకునే వేశాను, మీరే నడుస్తూ కింద చూసుకోకుండా కాలు వేసి మరీ పడ్డారు అని చెప్పేసి వాళ్ళ బాబాయ్ని చూసి ఒకటే నవ్వుతూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ బాబాయ్ విగ్గు విడిపోయి పక్కకు దూరంగా పడిపోయి ఉంటుంది. బాబాయ్ని నువ్వు అలా అనకూడదు నాన్న అని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే, ఏం కాదు డాడీ, నేను బాబాయ్ని ఏమైనా అనొచ్చు అని బాలా అంటుంటాడు. తప్పు నాన్న, నువ్వు అలా చెయ్యకూడదు, నువ్వు పదా నేను చెప్తాను అని వాళ్ళమ్మ తీసుకుని వెళ్తూ ఉంటే, బాబాయ్ నువ్వు ఎవరి మాట వినకు, నువ్వు అలాగే బాగుంటావు అని బాలా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డాడీ బాబాయ్ హెయిర్ స్టైల్ చాలా బాగుందని చెప్తుంటే మీరెందుకు ఇలా తీసుకొస్తున్నారు అని బాలా అడిగేసరికి, పెద్దవాళ్ళతో అలా మాట్లాడకూడదు తప్పని చెప్తున్నానా అని వాళ్ళమ్మ జస్ట్ గదిరించే వరకు చిన్నపిల్లోళ్లాగా అలిగేసి బాలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎంతమంది దేవుళ్లకు వేడుకున్నా ఎన్ని హాస్పిటళ్లు తిప్పినా వాడిలో ఎలాంటి మార్పు రావడం లేదు అని యశోద బాధపడుతూ ఉంటే, యశోద గుళ్ళో పంతులు గారు ఒక రెమెడీ చెప్పారమ్మా అని అత్తగారు అనగానే సంతోషంతో యశోద ఏంటది అని అడుగుతుంది. రామగిరి అనే ఊర్లో ప్రకృతి వైద్యశాల ఉందంట, అక్కడికి మన కన్నయ్యను తీసుకుని వెళితే మంచి జరుగుతుంది అని చెప్పారు అని అత్త అనగానే, ఇదంతా చాటుగా విన్న ఫణి అమ్మా నాన్నలు, వాడు ఒకవేళ మామూలు మనిషి అయితే మనం బయట పడిపోతాం, తర్వాత మనం రోడ్డున పడిపోతాం, నేనుండంగా వాణ్ణి మామూలు మనిషిని ఎలా కానిస్తాను, ఏదో ఒక మంట పెట్టి వాళ్ళ ఆశలన్నీ అడియాశలు చేసేయను, నిప్పంటిచ్చేస్తాను వాళ్ళ ఆశలకి అని వాళ్ళ బాబాయ్ అంటూ ఉండగా ఇదంతా కూడా బాలా వింటాడు. నిప్పంటించేయడం అనే మాటను పట్టుకొని బాలా ఆ విగ్గుకంతా గమ్ము పెట్టేసి వాళ్ళ బాబాయ్కి ఇస్తాడు. ఆ విగ్గు పెట్టుకున్న వాళ్ళ బాబాయ్కి అది మళ్ళీ తిరిగి రాదు. నువ్వెంత గుంజినా అది రాదు బాబాయ్, ఇంతకుముందు నువ్వు అన్నావు కదా అంటించడం అని, అందుకే అంటించేశాను, అది ఇక రాదు అని బాలా అనేసరికి బాలా మొత్తం విన్నాడేమో అనేసి పిన్ని బాబాయ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమండి విన్నారా, రామగిరి వెళ్తున్నామంట అని వాళ్ళ పిన్ని అనగానే, ఇంకేముంది ఇంకా బట్టలు సర్దుకోవాలి కదా, పదా పదా అని వాళ్ళ బాబాయ్ కూడా ఉరుకులాడుతూ ఉంటాడు. మీరేం అవసరం లేదు, మనం అందరము వెళ్తే ఇక్కడ బిజినెస్ ఎవరు చూసుకుంటారు, అనంత్ కూడా మాతో పాటే వచ్చేస్తున్నాడు, మీరు ముగ్గురు ఇక్కడే ఉండి బిజినెస్ ని చూసుకోండి అని వాళ్ళ ముగ్గురిని వదిలేసి వీళ్ళు తయారవుతారు. మనం అక్కడికి వెళ్ళకపోతే ఎలాగండి అని పిన్ని అడుగుతూ ఉంటే, మనం అక్కడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, అక్కడ ఈ సీతాకోక చిలుక ఒక్కటి ఉంటే చాలు, ఎన్ని వైద్యాలు చేసినా సరే వాడు ఎప్పటికీ మారడు అని బాబాయ్ అంటాడు. తర్వాత సీన్లో త్రిపుర స్కూల్లో బటర్ఫ్లై లెసన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. బటర్ఫ్లై ఎంత బాగా ఒదిగి ఉంటుందని, తను ఎంత కష్టపడి ఆ రెక్కలను తెచ్చుకుంటుందో పిల్లలకి అర్థమయ్యేలాగా వివరిస్తూ ఉంటుంది. అంతలో స్కూల్ వాచ్మ్యాన్ వచ్చేసి, మేడం ఒక పాప దీప వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయ్యిందంట అని చెప్పగానే, అయ్యో అవునా, నేను దీపాన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతాను, మీరు ఈ విషయాన్ని ప్రిన్సిపాల్కి చెప్పండి అని చెప్పి ఆ పాపను తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ ఆ పాప వాళ్ళ నాన్నకు ఎలా ఉంది, ఏమైంది అని వాళ్ళ అమ్మను అడుగుతూ ఉంటే త్రిపుర కూడా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి వాళ్ళ నాన్నకు జరిగిన యాక్సిడెంట్ని గుర్తు చేసుకుంటుంటుంది. ఫ్లాష్ బ్యాక్ లో వాళ్ళమ్మ వాళ్ళ నాన్న రోడ్డు మీద వెళ్తూ త్రిపురకు ఇంకా చదివిస్తాను అని అంటున్నారు. అన్ని డబ్బులు మన దగ్గర ఎక్కడున్నాయండి, ఇప్పటికే తన చదువు కోసమని మీరు చాలా అప్పులు చేశారు అని భార్య అంటూ ఉంటే, ఏం పర్వాలేదు, నా కూతురు బాగా చదువుకొని గొప్పది కావాలి, దాని గురించి నువ్వు ఆలోచించకు అని అతను మాట్లాడుతూ ఉండగానే బాలా కారే వచ్చి అతన్ని గుద్దేసి యాక్సిడెంట్ చేస్తుంది. ఆన్ the spot లోనే వాళ్ళ నాన్నకి తలకి చాలా పెద్ద గాయం అవుతుంది. అయినా హాస్పిటల్కి తీసుకుని వస్తారు. అక్కడ అతను చనిపోతాడు. ఇక్కడ బాలా వాళ్ళు కూడా కారులో బయలుదేరుతారు. బాలా చిన్న పిల్లోడ్లాగా పైన డోర్ని ఓపెన్ చేసేసి ఆడుతూ ఉంటే అది చూసిన వాళ్ళ నానమ్మ కూడా ఒక్క ఇన్సిడెంట్ వల్ల ఎంతమంది జీవితాలు నాశనమైపోయాయి అని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బాలా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు ఒక బటర్ఫ్లై అనుకోకుండా కారులోకి వస్తుంది. అది ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. ఆ బటర్ఫ్లై వచ్చినప్పుడే త్రిపుర వాళ్ళ నాన్నను అతను డాష్ ఇస్తాడు. తను కూడా వెళ్లి చెట్టుకి గుద్దుకోవడం వల్ల తన తలకి చాలా పెద్ద దెబ్బ తగిలి రక్తం బాగా కారిపోతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.